హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని చేసి చూపిస్తున్నాను. ఉగ్గాని మిర్చి బజ్జీ. ఈ ఉగ్గాని బజ్జీ కాంబినేషన్ అందరికీ తెలిసిందేనండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్, నైట్ డిన్నర్లోకి కూడా తినచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎలాంటి దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఉప్మాలు చాలామంది తినరు కదండి. మరమరాలతో ఇలా ఉగ్గాని సింపుల్గా చేసి పెట్టేయండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఉగ్గాని ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఉగ్గాని చేసుకోవడానికి ముందుగా మరమరాలు తీసుకోండి. నేనైతే రెండు వందల గ్రాముల వరకు తీసుకుంటున్నానండి. ఈ ఉగ్గాని చేసినప్పుడు మరమరాలు ఎంత ఎక్కువ తీసుకున్నా అవి ఒకసారి వాష్ చేసేసరికి తక్కువ అయిపోద్ది. ఇలాంటి కన్నాల గిన్నె తీసుకొని అందులో వేసుకోండి. వాష్ చేసి పక్కన పెట్టుకుంటే వాటర్ అంతా వచ్చేస్తుంది. మరమరాలు కూడా పేస్ట్ అవ్వకుండా పొడి పొడిగా బాగా వస్తాయి. లేదంటే ఒక పెద్ద స్టీల్ గిన్నెలో మరమరాలు వేసుకొని వాటర్ యాడ్ చేసుకున్నాక ఇలా పిండేసి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగు స్పూన్లు పుట్నాల పప్పు వేసుకోండి. ఉగ్గానీలో ఈ పొడి వేసి చేయండి, అప్పుడే మీకు ఉగ్గాని టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మూత పెట్టి మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ పొడి వల్లే టేస్ట్ బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మరమరాలు ఈ విధంగా పొడి పొడిగా రావాలి. వాటర్ ఒక్క చుక్క కూడా లేకుండా ఇలా కంప్లీట్గా డ్రై చేసేసుకుంటే మనకి పొడి పొడిగా బాగా వస్తాయి. అప్పుడే మీకు ఉగ్గాని తినడానికి బాగుంటుంది. పప్పుల పొడి కూడా ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఉగ్గాని ఫ్రై చేసినప్పుడు ఆయిల్ కొంచెం పడుతుందండి, చూసుకొని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులన్నీ వేసి ఫ్రై చేయాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోండి. తాలింపు కొంచెం ఫ్రై చేస్తున్నప్పుడే ఒక గుప్పుడు పల్లీలు వేసుకోండి. ఇలా పల్లీలు వేసుకున్నాక ఫ్రై చేయాలి. తాలింపు ఈ విధంగా కంప్లీట్గా ఫ్రై చేయాలి. పల్లీలు కూడా బాగా ఫ్రై చేస్తేనే ఉగ్గాని తిన్నప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోండి. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని ఉప్పు వేసి ఫ్రై చేయండి. తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోద్ది. ఉగ్గానిలో కారం వేయం కదండి, పచ్చిమిర్చి స్పైసీతోనే తిన్నప్పుడు బాగుంటుంది. పప్పుల పొడిలో కూడా రెండు ఎండుమిరపకాయలు వేసాం కదా, చూసుకొని వేసుకోండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక ఒకటి మీడియం సైజ్ టమాటా తీసుకోండి. టమాటా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉగ్గానిలో టమాటా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చిటికెడు పసుపు వేసుకున్నాక టమాటా మెత్తపడే వరకు ఫ్రై చేయండి. టమాటా ఇలా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న పప్పుల పొడి వేసుకోండి.
ఇలా మొత్తం వేసేసుకోవాలి. పప్పుల పొడి వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. స్టార్టింగ్ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం వేసుకున్నాం కదండి, చూసుకొని వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక మరమరాలు వేసుకోండి. మీరు చేసుకున్నప్పుడు క్వాంటిటీ కొంచెం ఎక్కువే చేసుకోండి, ఎందుకంటే మరమరాలు చూడడానికి ఎక్కువ కనిపించినా ఉగ్గాని లాస్ట్లో చేసినప్పుడు చాలా తక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసేలాగా ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. తాలింపు అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా కింది నుంచి పైకి మొత్తం కలిసేలాగా ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే సరిపోద్ది. చూసారు కదండి, ఉగ్గాని చాలా సింపుల్గా అయిపోయింది. ఉప్మా కన్నా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కసారైనా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఉగ్గాని ఎక్కడ ముద్దవకుండా ఇలా పొడి పొడిగా వస్తేనే తినడానికి చాలా బాగుంటుంది. మీరు స్టార్టింగ్ వాటర్లో వేసుకున్నప్పుడు వెంటనే తీసేసేయండి, అప్పుడు పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పైన నిమ్మకాయ పిండుకోండి. ఇంకా రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. నిమ్మకాయ పిండుకున్నాక మొత్తం ఒకసారి కలిసేలా బాగా కలపండి. ఇలా వేడివేడి ఉగ్గాని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మిర్చి బజ్జీ పెట్టుకొని ఉగ్గాని మిర్చి బజ్జీ కొరుక్కొని తినండి. చాలా చాలా బాగుంటుంది. అమృతం ఎలా ఉంటుందో అంత రుచిగా ఉంటుంది. మన ఛానల్లో ఆల్రెడీ మిర్చి బజ్జీ చేసి పెట్టానండి. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా, సింపుల్గా టేస్టీగా చేసుకునే ఉగ్గాని. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.